నీతి కథల్లో మంత్రి ఉపాయం. సింధు దేశానికి రాజైన పురుషోత్తమవర్మ వినిన ఒకసారి రాచకొరుపు పుట్టింది. ఎన్ని వైద్యాలు చేసినా ఆ కురుపు తగ్గలేదు. ప్రాణం మీద పురుషోత్తమవర్మ ఆశ వదులుకున్నాడు. రాచకార్యాలను మంత్రి అయిన ఆదిత్యునికి అప్పజెప్పి మృత్యు కోసం నిరీక్షించసాగాడు. సజ్జనుడైన మంత్రి మాత్రం రాజు ఆరోగ్యంపై ఆశను చంపుకోలేక రకరకాలైన వైద్య ప్రయత్నాలు చేయసాగాడు. మంత్రి చేస్తున్న ప్రయత్నాలు రాచబంధువులైన కొందరికి నచ్చలేదు. రాజు మరణం తొందరగా జరిగితే రాజభోగాలు తాము అనుభవించవచ్చన్న దుష్ట ఆలోచనలో ఉన్నారు. ఒక రోజున హిమాలయ పర్వత ప్రాంతం నుండి ఒక మహర్షి పురుషోత్తమ వర్మని దర్శించడానికి రాజభవనానికి వచ్చాడు. స్పృహ కోల్పోయి మృత్యువుతో పోరాడుతున్న రాజును చూసి జాలిపడ్డాడు. రాజు పక్కనే ఉన్న మంత్రిని చూసి, మా ఆశ్రమంలో ఒక మొక్క ఉంది. ఆ మొక్క సహాయంతో రాచకురుపు తగ్గడానికి ఔషధం తయారు చేస్తాను. ఆ ఔషధం సేవిస్తే రాచకురుపు నయమవుతుంది. వారం రోజుల తర్వాత మీ భటులను నా ఆశ్రమానికి పంపండి. వారి ద్వారా ఔషధము పంపగలను అని అన్నాడు. మంత్రి మాటలు విని మంత్రి ఆ మాటలు విని చాలా సంతోషించాడు. మహర్షిని ఉచిత రీతిని సత్కరించి పంపించాడు. వారం రోజులు గడిచాయి. మహర్షి ఇవ్వబోయే ఔషధాన్ని రాజుకు దక్కకుండా చేయడానికి రాజబంధువులు కుట్ర పన్నుతున్నట్లు మంత్రికి తెలిసింది. చాకచక్యంగా ఔషధం రాజభవనానికి చేరడానికి మంత్రి ఉపాయం ఆలోచించాడు. బలవంతులైన భటులను ఎన్నిక చేసి మహర్షి వద్దకు పంపించాడు. మహర్షికి ఇమ్మని ఒక లేఖ రాసి ఇచ్చాడు. వాళ్లకు తెలియకుండా ఓ సామాన్య పౌరుని వేషములో వాళ్లను అనుసరించాడు. రాజభటులు మహర్షిని కలుసుకొని మంత్రి ఇచ్చిన లేఖను ఇచ్చారు. మహర్షి ఆ లేఖను చదివి విషయాన్ని గ్రహించి అసలైన ఔషధం ఇవ్వకుండా నకిలీ ఔషధాన్ని భటులకు ఇచ్చి ఇచ్చాడు. భటులు ఆ ఔషధాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని తిరుగు తిరుగు ప్రయాణమయ్యారు. మార్గంలో రాజబంధువులచే నియమింపబడ్డ దుండగులు భటులపై ఆకస్మిక దాడి చేసి భటుల వద్ద ఉన్న ఔషధాన్ని నేలపాలు చేసి పారిపోయారు. ఔషధం నేలపాలు అయినందుకు భటులు భయపడ్డారు. విచారవదనాలతో రాజభవనానికి చేరుకున్నారు. మంత్రి అప్పటికే అసలు ఔషధంతో రాజభవనానికి సురక్షితంగా చేరుకున్నాడు. వట్టి చేతులతో వచ్చినందుకు భట్లపై మంత్రి ఆదిత్యుడు మండిపడ్డాడు. రాజు ప్రాణం కాపాడడమెలా అని సతమతమవుతున్నట్లు నటించాడు. రాజబంధువుల సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఇక రాజు చనిపోవడం ఖాయం. రాజ్యాన్ని వంతులు వేసుకోవడానికి రహస్య సమావేశాలు కూడా జరుపుకోసాగారు. మంత్రి వాళ్ళ కార్యకలాపాలపై ఒక నిఘా వేసి రాజు చేత రహస్యంగా ఔషధాన్ని తినిపించసాగాడు. రోజు రోజుకు అందరూ ఆశ్చర్యపడే రీతిలో రాజు కోలుకోసాగాడు. రాజబంధువులు దిగ్భ్రాంతి చెందారు. కుటిల ప్రయత్నాల వల్ల లాభం లేదనుకుని విరమించుకున్నారు. కొన్నాళ్లకు రాజుగారి ఆరోగ్యం పూర్తిగా చేకూరింది. రాజుకు మంత్రి జరిగిందంతా తెలియపరిచాడు. తనకు అపకారం తలపెట్టిన రాజబంధువులకు కఠిన శిక్షలు విధించి బుద్ధి చెప్పాడు రాజు. తన ప్రాణం నిలబెట్టాలని మంత్రి పన్నిన ఉపాయాన్ని ఎంతో మెచ్చుకున్నాడు. మంత్రిని తోడుగా తీసుకుపోయి ప్రాణదానం చేసిన మహర్షి పాదాలపై పడి కృతజ్ఞతలు తెలియచేసుకున్నాడు.